కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కేజీబీవీ పాఠశాలలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఓను విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి డీఈఓ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ అవినీతి చేసిన వ్యక్తికి అధికారులు వత్తాసు పలకడం విస్మయానికి గురి చేస్తుందని మండిపడ్డారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఓ కవితను తిరిగి విధుల్లోకి తీసుకోవడం బాధాకరమని, ఉన్నతాధికారులు తక్షణమే ఆమెను తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
అవినీతి ఎస్ఓను తొలగించాలని చెప్పేసి మేము గత వారం రోజుల క్రితం నుంచి కూడా ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించకుండా అవినీతి ఎస్ఓకి ఒత్తాసు పలుకుతూ మరి ఈరోజు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ఈరోజు ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కూడలి నందు మరి డిఈఓ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి గత 3 నెలల క్రితము టర్మినేట్ చేయబడినటువంటి ఎస్ఓ గారికి మరే అక్కడే పోస్టింగ్ ఇవ్వడం ఏంటని చెప్పేసి మేము ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే అక్కడ నుండి ఎస్ఓను విధుల నుండి తొలగించకపోతే మరి రానున్న రోజుల్లో మేము ఆమెను తొలగించేంత వరకు మేము ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గత నెక్స్ట్ వీక్ సోమవారం నుండి కూడా మేము ఈమెను తొలగించకపోతే మరి నిరాహార దీక్షలు కూడా పూనుకుంటామని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా ఒక కార్యాచరణ రూపొందించుకొని మరి ఉద్యమాలు కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నా పేరు శేఖర్ నాయుడు, బీసీ ఎస్ఎస్టీ మైనారిటీ విద్యా సమాఖ్య జిల్లా అధ్యక్షులు.
అవినీతి ప్రిన్సిపాల్ను ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలని డిమాండ్ చేస్తూ గత వారం రోజుల నుండి కూడా ఎమ్మిగనూరు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దశల వారీగా కార్యక్రమాలు చేపడుతున్నాం. అదేవిధంగా మొన్న 19లో కూడా కలెక్టర్ DO గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆమె అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ప్రిన్సిపాల్ని అక్కడి నుంచి తొలగించాలని మేము రీపోస్టింగ్ కూడా పైన పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని తెలియజేసినా కూడా విద్యాశాఖ అధికారులు కానీ కలెక్టర్ కానీ చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించే పరిస్థితి కనబడుతోంది. కాబట్టి తక్షణమే ఆమెని ఉద్యోగం నుంచి తొలగించకపోతే మేము ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని తెలియజేస్తూ నా పేరు మహేంద్రబాబు, పీడీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
అవినీతి కేజీబీవి అవినీతి ఎస్ఓను సస్పెండ్ చేయాలని గత వారం రోజులుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అయితే DO గారు కానీ కలెక్టర్ గారు ఇంతగా కూడా చిమ్మకుట్టినట్టు కూడా లేదు. వాళ్ళకి ఇప్పటికైనా స్పందించి ఎస్ఓ మేడంని వెంటనే సస్పెండ్ చేయాలి. చేయకపోతే మరింత ఉద్యమాలు ఉధృతామని, నెక్స్ట్ సోమవారం నుంచి కూడా మేము నిరాహార దీక్షలు కూడా చేపడతామని సభ తెలియజేసుకుంటున్నాం. నా పేరు నాగరాజు, రాయలసీమ విద్యార్థి ఫెడరేషన్.
అవినీతికి పాల్పడినటువంటి ఇక్కడ విధులు నిర్వహిస్తున్న ఎస్ఓ మేడంని, విద్యార్థుల కడుపు మార్చినటువంటి ఎస్ఓ మేడం గారిని సస్పెండ్ చేసేంత వరకు మేము దశల వారీగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు ఆమె డిఈఓ, కలెక్టర్ గారు వీళ్ళందరూ స్పందించి, విద్యాశాఖ అధికారులు స్పందించకపోతే ఉద్యమాల్ని మరింత ఉధృతం చేసి నిరాహార దీక్షలకు కూడా మేము పూనుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు కృష్ణ, ఆర్ఏఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।